నటభూషణుడు శోభన్ బాబు సినిమాల ఎంపికలో చాలా కఠినంగా ఉండేవారు. తన ఇమేజ్కు భంగం కలిగించే, హీరోయిన్ పాత్రకు ప్రాధాన్యత ఎక్కువ ఉన్న సినిమాలను తిరస్కరించేవారు. ఆయన రిజెక్ట్ చేసిన ఓ బ్లాక్ బస్టర్ సినిమా, దానితో మరో హీరో ఎలా విజయవంతమయ్యారో ఈ కథనంలో చూద్దాం. అందాల నటుడు శోభన్ బాబు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారని అందరికీ తెలిసిన విషయమే. అనవసర ఖర్చులు పెట్టకుండా జాగ్రత్త పడుతుంటాడు. అయితే డబ్బు విషయంలో మాత్రమే కాదు, సినిమాల విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు శోభన్ బాబు. కథలు సెలెక్ట్ చేసుకునే విషయంలో ఆయన అందరూ హీరోల కంటే కాస్త భిన్నంగా ఆలోచిస్తారు. గ్లామర్ హీరోగా మంచి పేరు సంపాదించిన ఆయన తన ఇమేజ్ను డ్యామేజ్ చేసే విధంగా ఉండే సినిమాలను అస్సలు ఒప్పుకునేవారు కాదట. డీ గ్లామర్ రోల్స్ చేయడం శోభన్ బాబుకు నచ్చేది కాదు. అంతేకాదు, తన పాత్ర కంటే హీరోయిన్ పాత్రకు ఇంపార్టెన్స్ ఎక్కువన్నా కానీ ఆ సినిమాను రిజెక్ట్ చేసేవారు శోభన్ బాబు. అలానే ఓ సినిమాను రిజెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ను మిస్ అయ్యారు నటభూషణుడు శోభన్ బాబు. మిస్ అయిన ఆ సినిమా మరేదో కాదు, Pottelu Punnamma. త్యాగరాజన్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాను దేవర్ ఫిల్మ్స్ బ్యానర్పై నిర్మించారు. అయితే ఈ సినిమా కోసం ముందుగా శోభన్ బాబును తీసుకోవాలని అనుకున్నారట నిర్మాత. అయితే ఈ సినిమా కథ విన్న తరువాత శోభన్ బాబు వెంటనే ఈ సినిమాను రిజెక్ట్ చేశారట. ఎందుకంటే ఈ సినిమాలో హీరో కంటే హీరోయిన్ పాత్రకే ఇంపార్టెన్స్ ఎక్కువగా ఉంది. టైటిల్ కూడా Pottelu Punnamma అని, ఆమె చుట్టూనే కథ నడుస్తుంది. ఇటువంటి సబ్జెక్ట్స్ తాను చేయను, చేసినా ఆడవు అని శోభన్ బాబు నిక్కచ్చిగా చెప్పేశారట. దాంతో ఈ సినిమాలో హీరోగా మురళీమోహన్కు ఛాన్స్ ఇచ్చారు. శోభన్ బాబు వద్దని రిజెక్ట్ చేసిన Pottelu Punnamma సినిమాలో మురళీమోహన్ హీరోగా నటించి సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. త్యాగరాజన్ డైరెక్షన్లో మురళీమోహన్, శ్రీప్రియ, మంచు మోహన్ బాబు, పద్మప్రియ ముఖ్య పాత్రలు పోషించిన ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఈ చిత్రానికి కెవి మహదేవన్ సంగీతం సమకూర్చారు. మ్యూజికల్ కూడా ఈ సినిమా సూపర్ హిట్ అయింది. మురళీమోహన్తో పాటు మోహన్ బాబు కెరీర్కు కూడా ఈ సినిమా చాలా ఉపయోగపడింది. ఆంధ్ర అందగాడు, సోగ్గాడు, అందాల నటుడు ఎవరంటే ఎన్నితరాలు మారినా శోభన్ బాబు మాటే వినిపిస్తుంది. తన అభిమానులు తనను హీరోగా మాత్రమే చూడాలని కోరుకున్న శోభన్ బాబు అరవై ఏళ్ల తరువాత నటనకు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఆర్థిక క్రమశిక్షణకు మారుపేరులా నిలిచిన శోభన్ బాబు తను సినిమాల్లో సంపాదించిన ప్రతి పైసా భూమిపైనే పెట్టాడు. రియల్ ఎస్టేట్లో కోట్లు గడించాడు. రియల్ ఎస్టేట్ ద్వారా తన బిజినెస్ను విస్తరించి దాదాపు ఐదు వేల కోట్లకు పైగా ఆస్తులు సంపాదించారు. ఆయన స్ఫూర్తితోనే హీరో మురళీమోహన్ కూడా రియల్ ఎస్టేట్ రంగంలోకి దిగి కోట్లలో సంపాదించారు. జయభేరి సంస్థ ద్వారా సినిమాలు నిర్మిస్తూ అటు రియల్ వ్యాపారం కూడా చేశాడు మురళీమోహన్. అయితే తాను నటించిన Pottelu Punnamma సినిమాలో శోభన్ బాబు నటించాల్సి ఉందని ఆయన ఒప్పుకోకపోవడంతోనే తనకు బ్లాక్బస్టర్ హిట్ వచ్చిందని మురళీమోహన్ ఓ సందర్భంలో వెల్లడించారు. శోభన్ బాబు వ్యక్తిగత నియమాలు ఆయన్ని కొన్ని విజయాలకు దూరం చేసినా అవి ఇతరులకు అవకాశాలు కల్పించాయి. Pottelu Punnamma విషయంలో ఇదే జరిగింది. మురళీమోహన్కు కెరీర్ టర్నింగ్ పాయింట్గా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.